Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty healthy dosa. ఈ దోశని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా మెత్తగా క్రిస్పీగా ఎలా కావాలనుకుంటే అలా ఈ దోశల్ని రెడీ చేసుకోవచ్చు. ఇవి రెడీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. పక్క కొలతలతో చూపించాను. ఫస్ట్ టైం చేసేవారికి కూడా ఈ దోశ బాగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ దోశల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు మినపగుండ్లు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని వాటర్ని పోసి బాగా కడగాలి. ఈ మినపగుండ్లని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ని పోసి ఒక 6-7 గంటల సేపైనా ఈ మినపప్పుని నానబెట్టాలి. అలాగే దీన్ని పక్కన పెట్టేసి వేరొక బౌల్ని తీసుకొని అందులో ఏ కప్తోనైతే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వరకు జొన్నలు వేసుకోవాలి. ఇక్కడ జొన్నల ప్లేస్లో రైస్ వేసుకుంటాం కదా, అలా రైస్ కాకుండా జొన్నలు వేసి ఒక్కసారి దోశలు రెడీ చేసుకోండి, చాలా బాగా వస్తాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా 2 కప్పుల వరకు జొన్నలు వేసిన తర్వాత అందులో వాటర్ని పోసి ఈ జొన్నల్ని ఒక 3-4 సార్లు అయినా బాగా కడగాలి. జొన్నలలో మట్టి లాంటివి ఉంటాయి కాబట్టి బాగా కడగాలి. ఆ జొన్నలు మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసి ఈ జొన్నల్ని కూడా 6-7 గంటల సేపు అయినా నానబెట్టాలి. ఇటు మినపప్పు జొన్నలు ఈక్వల్గా నానితే సరిపోతుంది. ఈ జొన్నలు అలాగే మినపగుండ్లు ఒక గంట ముందు మిక్సీ పడతామనంగా ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు అటుకులను వేసుకొని అటుకులలో వాటర్ని పోసి ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ని పోసి వీటిని గంట ముందు నానబెడితే సరిపోతుందండి. నేను ఇక్కడ 7 గంటల సేపు నానబెట్టాను. 7 గంటల తర్వాత ఇటు జొన్నలు అలాగే మినపగుండ్లు బాగా నానిపోయి ఉంటాయి. ఇంకొక సైడు అటుకులను కూడా నానబెట్టాం కదా, అవి కూడా సాఫ్ట్గా అయిపోయాయి. అన్నిటిని కూడా ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వాటర్ లేకుండా మినపగుండ్లని మిక్సీలోకి తీసుకోవాలి. ఇందులోనే ముందుగా నానబెట్టిన అటుకులను కూడా వేసుకొని కొన్ని వాటిని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మినపపిండిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మనకి మినపగుండ్లను ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి, బాగా లూజ్గా కూడా పట్టకూడదు. అదే మిక్సీ జార్లో జొన్నల్ని వేసుకోవాలి.
జొన్నలన్నిటిని కూడా మిక్సీలోకి వేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇవి జొన్నలు మిక్సీ పడటానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, మెత్తగా అవ్వాలి కాబట్టి. ఇలా మిక్సీ పట్టిన ఈ జొన్న పిండినంతా కూడా మినపపిండిలో వేసుకొని రెండింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తోనే బాగా కలపండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. బాగా వాటర్ని ఎక్కువ పోసి కూడా లూజ్గా మిక్సీ పట్టకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మినప్పిండి జొన్న పిండిని బాగా కలిపిన తర్వాత ఆ బౌల్పై మూత పెట్టి ఈ పిండిని పులియనివ్వాలి. ఒక 8 గంటల సేపు అయినా రెస్ట్ ఇవ్వాలి. అంటే నేను నైట్ నానబెట్టానండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఈ దోశ రెడీ చేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూద్దాము. చూడండి, పిండి బాగా పులిసిపోయింది, పైకి పొంగిందండి. మనకి పిండి ఈ విధంగా పులిస్తే సరిపోతుంది. చూసారు కదా పిండి ఎంత బాగా పులిసిందో. పిండిని ఒకసారి బాగా కలపాలి. బాగా అంటే ఎలా పడితే అలా కలపకూడదండి, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. బాగా కలిపినట్లయితే ఎయిర్ బాల్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి కాబట్టి ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకొని పిండి ఎంత అవసరమో అంత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని పక్కన పెట్టేసి ఆ బౌల్పై మూత పెట్టి ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసి దోశలు వేసుకోవచ్చు. ఇలా కావాల్సినంత పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కొన్ని వాటర్ని పోసి బ్యాటర్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు షుగర్ కూడా యాడ్ చేయండి. షుగర్ వేయడం ద్వారా దోశలు మంచి కలర్లోకి వస్తాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ అనేది పిండిలో కరిగేంత వరకు బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని దానిపై ఉల్లిపాయతో ఇలా ఫస్ట్ ప్యాన్కి మొత్తం కూడా ఇలా ఉల్లిపాయతో రుద్దాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలిపి ఒక గరిట లేదా 2 గరిటెల పిండిని ప్యాన్ పైన వేసి ఇలా చుట్టూ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత పైన పచ్చిదనం అంతా పోతుందండి. ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు ఒక 2-3 చుక్కల ఆయిల్ని పైన వేసి దోశని మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దాన్ని మడత వేసుకోవడమే. చూడండి దోశలు ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. లాస్ట్లో కొంచెం షుగర్ వేసాం కదా, షుగర్ వేయడం ద్వారా దోశలు మంచి కలర్లోకి వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత దోశ వేసుకునే ప్రతిసారి కూడా ప్యాన్కి ఉల్లిపాయతో మొత్తం ప్యాన్కి మొత్తం కూడా రుద్దాలి. ఇలా రుద్దిన తర్వాత పిండిని బాగా కలిపి ఒక గరిట లేదా 2 గరిటెల పిండిని ప్యాన్ పైన వేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని దోశని రెండో వైపు తిప్పుకోవాలి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. ఇలా ఆయిల్ కానీ నెయ్యిని కానీ మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే అది కూడా వేసుకోకుండా దోశలు చాలా బాగా వస్తాయి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకొని లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. దాన్ని మడత వేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ టేస్టీ దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. నేనైతే కొబ్బరి పుట్నాల చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. రుచి చాలా బాగుంది. దోశలు చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకున్నా కూడా క్రిస్పీగా వస్తాయి. నేను మెత్తగా ఉండాలనేసి లైట్గా ఫ్రై చేసుకొని తీసాను. రుచికరమైన దోశల్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ దోశ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.